నమస్తే భయ్య అందరికీ, నా పేరు సంతోష్. 2019లో 19 ఎలక్షన్లు గొడవల కారణంగానో హత్యలతోనో ఎలాగోలా ముగిసిపోయినాయి భయ్య. వాటి గురించి మనం పక్కన పెడేద్దాం, వాటి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి పార్టీ ఒకేలా వ్యవహరించింది. సో దాని గురించి మనం మాట్లాడుకోవసరం లేదు. నిన్న మొన్న గత 3 రోజుల కింద అంటే నాకు తెలిసి ఆయనకి ఇక్కడ ఓటు ఉందో లేదో కూడా నాకు తెలియదు ఆయనకి. ఆయన ఒక రాష్ట్రం నుంచి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, అదే gvl Narasimharao గారు, ఉత్తరప్రదేశ్ mp. ఆయనకి ఇక్కడ ఓటు కూడా ఉందో లేదో నాకు తెలిసి ఉండదు. ఒక రాష్ట్రం నుంచి ఒక mp అభ్యర్థిగా ఉన్నప్పుడు అక్కడే ఉంటుంది ఓటు. ఆయనకి ఏపీలో కూడా ఓటు లేదు. ఆయన ఏపీలో ఓటు లేని వ్యక్తి కూడా ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడతాడంటే, చంద్రబాబు నాయుడు దుర్మార్గపు పాలన, ఓటమి భయం పట్టుకుంది, ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేనప్పుడు ఎన్నికలు ఎలక్షన్ రిజెక్ట్ చేయాలి కానీ ఎందుకు ఒప్పుకున్నాడు ఎలక్షన్కి అని చెప్పేసి. అయ్యా జీవీఎల్ గారు, ఏదైనా జరిగితేనే తెలుస్తుంది, జరగకముందు మనకు తెలియదు. సో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి అని మనకి తెలిసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నారు వాటి గురించి. జరగకపోతే జరగలేదని చెప్పి మాట్లాడతారు. అంటే మీరు టీవీలు చూడరా, న్యూస్ చూడరా? అంటే మీరు మాట్లాడిందే నిజమా ఏదైనా కానీ? ఇంకా మాట్లాడితే జనం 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 అంటారు. అబ్బా, జనం అంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ పార్టీలో ఉన్న వాళ్ళు కాదు జనం అంటే. అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా జనమే. ఎన్ని గొడవలు జరిగినాయండి మీరు చూడలే? ఒక పక్క మాట్లాడుతూ ప్రతిపక్ష నేత మాట్లాడుతూ, జగన్ మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ చాలా అద్భుతంగా పనిచేసింది అని చెప్పేసి అని అంటాడు. సో మళ్ళీ వాళ్ళే సాక్షి టీవీలో ఇవి తెలుగుదేశం వాళ్ళు ట్యాంపరింగ్ చేశారు ఈవీఎంలు అని చెప్పేసి వాళ్ళే న్యూస్ చేస్తారు. అరే కంప్లైంట్ చేయాల్సింది పోయి ఏ పార్టీ అయినా కానివ్వండి, tdp కానివ్వండి, ysrcp కానివ్వండి, బీజేపీ కానివ్వండి, jenacena కానివ్వండి, సాక్షి టీవీలో ఒక న్యూస్ వచ్చింది, ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తున్నారు ఎవరు, కోడెల శివప్రసాద్ గారు. ఆయన మీద వ్యక్తిగతంగా కూడా దాడి చేశారు, అది వేరే విషయం, పక్కన పెడుతుంది. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగినప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినా సరే ఇది తప్పు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అంటూ మనం ఇవ్వాలి, జరిగిందని చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయినా సరే. అది లేదు వీళ్ళకి. అద్భుతంగా చేసింది అని ఒక స్టేట్మెంట్ ఇస్తారు ఎవరో ప్రతిపక్ష నేత. సాక్షి టీవీలోనేమో తెలుగుదేశం పార్టీ ట్యాంపరింగ్ చేసింది, కోడెల శివప్రసాద్ డైరెక్ట్గా దొరికేశారు అని చెప్పి సాక్షి టీవీలో వేస్తారు. ఏది నిజం? ఇంక ఈ ఉత్తరప్రదేశ్లో ఆయనకు సంబంధించిన ఆయన మాట్లాడితే ఏమంటాడంటే, 2014లో మరి ఈయన ఎక్కడున్నాడో నాకు తెలియదు. కానీ అంటే ఇంతకుముందు ఆయన కూడా కొన్ని పార్టీలకు సంబంధించి జర్నలిస్ట్గాను, టీవీలో రిపోర్టర్గాను, రాజకీయ పరంగా విశ్లేషకుడుగాను ఏదో పనిచేశాడు చాలా ఒక కొన్నేళ్ళు. 98లో బీజేపీలో చేరాడు. బీజేపీలో చేరి కొన్నాళ్ళ తర్వాత ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యాడు. అవన్నీ పక్కన పెడితే ఈయనకి ఇక్కడ ఓటు కూడా లేదు సరిగా. ఈయన ఏంది వచ్చి ఇక్కడ మాట్లాడేది మనకి రాజకీయాల గురించి? ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడితే ఉత్తరప్రదేశ్లో ఉన్న రాజకీయాల గురించి మాట్లాడాలి ఆయన. అక్కడ సమస్యలపైన ఆయన మాట్లాడాలి. ఎప్పుడు పార్లమెంట్లో ఒక్క ముక్క మాట్లాడడం తెలియదు అండి. ఇక్కడ మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడతాడు వచ్చి. అరే మీ రాజకీయాలు ఏమైనా ఉంటే యూపీలో చూసుకోండి అబ్బా, ఏపీలో వద్దు. ఏపీలో ఉన్న రాజకీయ నాయకులు చాలు. అవినీతి పరులు, నిజాయితీ పరులు ఎవరో ఒకరిలో కానీ ఉన్నారు కదా, ఎవరో ఒకరు కొంతమంది అయితే. అందరూ నీతి పరులు అంటలేదు, అందరూ అవినీతి పరులు అంటలా, కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు చాలు మాకు. కొట్టుకుంటానో తిట్టుకుంటానో ఏదోలాగా ఇల్లుగా జరుగుతూ ఉంటాయి. నీకేం సంబంధం ఇక్కడ అసలు? అంటే అడగవచ్చు, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ మీరు ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి మీరు ఒక పార్టీ తరఫున ఎంపీగా ఉన్నారు. మీకు ఈ రాష్ట్రంలో పని ఏంటి అసలు? ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలపైన అయినా కానీ, రాజకీయ పార్టీలపైన కానీ మీ అభిప్రాయం ఎవరికి కావాలి ఇక్కడ? మీరు ఎందుకు మాట్లాడితే డెబిట్లకు వచ్చేసి చంద్రబాబు చంద్రబాబు అని చెప్పేసి అంటున్నారు? అంటే మీకు ఒక్కడికైనా చేతనయ్యేది ఇంకా? అంటే చంద్రబాబుదే దుర్మార్గం పాలన అయితే ఇంకా ప్రతిపక్ష నేతలు ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళన్నీ ఏంటి అంటే ఇప్పుడు మీ ఇద్దరితో కలిసి ఉన్నారు, మీరిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళు మంచోళ్ళ? 2014 నుంచి మొన్న tdp విడిపోయిన వరకు ఏమైపోయావు నువ్వు? అంటే అప్పుడు తెలియదా చంద్రబాబు నాయుడు దుర్మార్గుడని? ఇవాళ నిద్రలో చేసావా పొద్దు పొద్దున్నే? మీ రాజకీయాలు మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఉత్తరప్రదేశ్లో చేయించుకోండి, వెళ్ళి అక్కడ రాజకీయాల మీద చెప్పండి. మీరు మాకేం ఏపీలో వచ్చి ఏం చేయవసరంలా. సో మీరు పుట్టి పెరిగింది ఇక్కడే అయి ఉండొచ్చు, మీరు చదువుకున్నది బాపట్ల అయి ఉండొచ్చు, మీరు పుట్టింది ఇక్కడన్నా ఇక్కడే ఎక్కడైనా అవ్వచ్చు. అవన్నీ మాకు అవసరం లేదు. మీరు ఇప్పుడు ఒక రాజకీయవేత్తగా ఉత్తరప్రదేశ్ నుంచి mp కింద ఉన్నారు మీరు. సో ఆ రాష్ట్రం పైన మీరు మీ నీతి నిజాయితీ అక్కడ చూపించండి, ఇక్కడ చూపించొద్దు మాకు. అక్కడ సమస్యల మీద ప్రశ్నించండి గవర్నమెంట్ని. ఎందుకు మాట్లాడతారండి ఏది పడితే వచ్చి ఇక్కడికి? అంటే ఏది ఉంటే అది నమ్మేత. సరిగ్గా డిబేట్ పెడితే సరిగ్గా ఒక్క పాయింట్ మీద సమాధానం చెప్పలేవు నువ్వు. ఎన్ని టీవీల నుంచి పారిపోయి వెళ్ళిపోలేదు నువ్వు, ఎన్ని డిబేట్ల నుంచి పారిపోయి వెళ్ళిపోలేదు నువ్వు. నీ చరిత్ర మాకేమైనా కొత్త? ఓటమి భయం పట్టుకుందంటే అరే ఇంకా రిజల్టే రాలేదు, ఇంకా జరిగిందే 2 రోజుల క్రితం ఎలక్షన్లో, ఇంకా రిజల్ట్ అయితే రానే రాదు. వచ్చిన తర్వాత కదా ఓడిపోయింది అనేది గెలిచింది అనేది.
రిజల్ట్ రాకముందే జరిగిందని చెప్పేసి మేము కంప్లైంట్ ఇచ్చాం. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇవ్వాల కంప్లైంట్. రిజల్ట్ వచ్చింది మేము ఓడిపోయాము అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే అది వేరే విషయం. ఇంకా రిజల్ట్ రాలా, ఇంకా ఎన్నికల రిజల్ట్ ఇంకా రాలా. రిజల్ట్ రాకముందే జరిగిందని చెప్పేసి అని కంప్లైంట్ ఇచ్చాం. దానివల్ల అధికార పక్షానికి ఎంత లాభం ఉందో ప్రతిపక్షానికి కూడా అంతే లాభం ఉంది. మీకు అది అర్థం కాదు. సో మీరు చేసిన అన్యాయం అని చెప్పేసి మీకు తెలుసు కాబట్టి దీన్ని మీరు ఇలా ఈ విధంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ దూరం అనుకొని శుభ్రంగా మీరు తట్టాబుద్దా సర్దుకొని మీ యూపీకి వెళ్ళిపోయి అక్కడ సమస్యల మీద పోరాడండి. లేదా అక్కడ దానికి రాజీనామా చేసేసి ఇక్కడికి వచ్చి ఒక mla కింద ఒక వార్డు మెంబర్ కింద నిలబడి ఓడిపోయినా పర్వాలా, అప్పుడు ప్రశ్నించండి. ఇక్కడ మీకేం సంబంధం అని చెప్పి మీరు అడుగుతున్నారని.